హలో ఎవ్రీవన్, నేను మీ జర్నలిస్ట్ అండ్ యాంకర్ స్వప్నని. గాయత్రి భార్గవి, actor and anchor and my dear friend, ఒక వీడియో రీల్ పోస్ట్ చేశారు. It is indeed very very disturbing. Interview చేసింది నేను జూలై 5వ తారీఖు, 6వ తారీఖు of last year, 2024. Interview అయిన వెంటనే చాలా సక్సెస్ఫుల్గా అది పబ్లిష్ అయింది. సక్సెస్ఫుల్గా పబ్లిష్ అయిన దానిలో ఎటువంటి తమ్నేల్ ఇష్యూస్ రాలేదు. బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ భార్గవి అన్నా నేను, so many calls, thank you అక్క అని కూడా తను పెట్టారు వెంటనే. సో తను వీడియోలో రీల్లో చెప్పినట్టుగా interview went really well. But after that what happened, ఒక 2-3 వారాలకి ఇంటర్వ్యూ బాగా వెళ్తోందని చెప్పి అక్కడ టెక్నికల్ టీమ్స్ మల్టిపుల్ ఛానల్స్లో, ఒకే గ్రూప్లో ఉండే మల్టిపుల్ ఛానల్స్లో పోస్ట్ చేయడంలో ఫాల్స్ థంబ్నెయిల్స్ పెట్టడం మొదలుపెట్టారు. వెంటనే గాయత్రి 2-3 సందర్భాల్లో నాకు చెప్పడం, నేను వెంటనే వాళ్ళకి యాక్షన్ తీసుకుని వెంటనే వాళ్ళని తీసేయమని చెప్పడం, వాళ్ళు తీసేయడం, మళ్ళీ వారం 10 రోజుల్లోగా అటువంటిదే దాని దరిదాపులో ఉండే ఇంకో థంబ్నెయిల్ అప్లోడ్ చేయడం, ఇలా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు నేను ఐడ్రీమ్ మీడియాలో పనిచేయట్లేదు. ఈ సంస్థ నుండి నేను మానేశాను. కారణాలు అనేకం, బట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఈ సంఘటన కేవలం గాయత్రి భార్గవి గారి ఇంటర్వ్యూకి మాత్రమే పరిమితం కాదు. నేను 10 ఏళ్ల క్రితం సింగర్ సునీత గారితో చేసిన ఇంటర్వ్యూ తాలూకు థంబ్నెయిల్స్ కూడా ఈ మధ్య కాలంలో రకరకాలుగా పెట్టారని చెప్పి, మిస్లీడింగ్గా పెట్టారని సునీత నాకు ఫోన్ చేశారు. And immediately I got all of those deleted. Sunitha అర్థం చేసుకుని, she understood the system because she also runs digital media organization and she definitely ఇది ఖండించాల్సిన విషయం మేము షేర్ చేసుకున్నాం. ఇది అయిపోయింది. వీటన్నిటితో పాటు రీసెంట్గా నా ఫ్రెండ్ ప్రేమ కూడా నాతో షేర్ చేసుకున్నారు that in a group called Voice of Women that తను ఎప్పుడో 16-17 సంవత్సరాల్లో చేసిన ఇంటర్వ్యూలో కూడా ఈ తమ్నైల్స్ మార్చి కొత్త కంటెంట్ లాగా కొత్త తమ్నైల్స్తో కొంచెం ఇలా అట్రాక్టివ్గా చేయడానికి రకరకాలుగా పెట్టి మిస్లీడింగ్గా పెట్టడం వల్ల తన గెస్ట్ కూడా తను అడుగుతున్నారని చెప్పి. I just want clarify, freelance యాంకర్స్కి, media జర్నలిస్టులకి ఎప్పుడు కూడా సంస్థలో ఇటువంటి అంశాల మీద, టెక్నికల్ ఇష్యూస్ మీద కంట్రోల్ ఉండదు. మంచి ఇంటర్వ్యూ చేసి సంస్కారవంతంగా గెస్ట్తో మాట్లాడి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పంపించడం వరకే మా చేతిలో ఉండే పని. The rest of it is the responsibility completely of the organization. And I also want to finally reclarify that I don't work for iDream Media anymore. Thank you all for watching this.